Hi friends, welcome back to our channel. Today new video Medaram Jatara గురించి. ఇందులో ఒక అప్డేట్ మ్యాటర్, న్యూ మ్యాటర్ చెప్తా వినండి ఫ్రెండ్స్. అయితే విషయం ఏంటంటే, <clears throat> మేడారం జాతర మన ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర. 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతర. అంగరంగ వైభవంగా 4 రోజులు జరుగుతుంది ఈ జాతర. 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ 2024లో ఫిబ్రవరి 21వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు 4 రోజులు అంగరంగ వైభవంగా జరుగుతుంది జాతర. ఇంకా 1 మంత్ మాత్రమే టైం ఉంది. అయితే అందరికీ ఉన్న డౌట్ ఒకటే ఏంటంటే ఫ్రెండ్స్, మేడారం జాతరకు ఫ్రీ బస్సులు మహిళలకు ఉందా లేదా? ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ బస్సులు అంటే మహిళ ఆర్టీసీ బస్సులు, స్పెషల్ బస్సులు వేస్తారు జాతరకు. మామూలుగా ఇప్పుడు రోజుకు 2 బస్సులు మాత్రం నడుస్తున్నాయి డైలీ. ఆ 2 బస్సులు అయితే ఎవరికి సరిపోవు, తెలిసిన విషయం. తెలంగాణ అంతటా నుంచి ప్రతి డిపో నుంచి మేడారంకు బస్సులు వస్తాయి, కొన్ని వేల బస్సులు వేస్తారు. అయితే ఈ ఆర్టీసీ బస్సులు ప్రత్యేకంగా వేస్తారు కాబట్టి మరి దీనికి మహిళలకు ఫ్రీ ఉందా లేదా అనేదే డౌట్ అందరికీ. అయితే నిన్ననే మంత్రి సీతక్క క్లారిటీ ఇచ్చేసింది, మినిస్టర్ సీతక్క. మేడారం జాతర వెళ్ళే ప్రతి బస్సు, అది స్పెషల్ కానీ ఏదైనా అంటే అదే ఆర్టీసీ ఎక్స్ప్రెస్ మేడారం వెళ్ళే జాతరకు వెళ్ళే బస్సు కూడా ఈ జాతరకు మహిళలకు ఫ్రీ అని ప్రకటించింది. ఇందులో సందేహం ఏం లేదు, ఫ్రీ అని చెప్పింది. కానీ ఆధార్ కార్డు కంపల్సరీ చూపెట్టాలి అండ్ జీరో టికెట్ ఇస్తారు, ఆ జీరో టికెట్ ఉంచుకోవాలి. ఒకవేళ చెకింగ్ జరిగినప్పుడు జీరో టికెట్ చూపించకపోతే మాత్రం 500 రూపాయలు ఫైన్ ఉంటుంది. కాబట్టి ఇది గుర్తుంచుకోండి మహిళలందరూ కూడా. మెయిన్ ఇప్పుడు ఈ జాతరకైతే బస్సులు ఫ్రీయే, Aadhaar card compulsory, ID card. And ఇంకో విషయం ఏంటంటే జీరో టికెట్ ఇస్తారు, అది ఉంచుకోవాలి. అది గిట్ట మిస్ అయితే మాత్రం ఎక్కడైనా చెకింగ్ జరిగినప్పుడు మాత్రం 500 ఫైన్ వేస్తారు. ఇది గమనించండి మహిళలందరూ కూడా. అండ్ ఇది ఎక్కువ మందికి తెలియాలంటే ఈ లింక్ వీడియోస్ షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. See you.
Subscribe to my channel. And also press this bell icon.